మంచి అడ్వకేట్ తెలిస్తే చెప్పండి అన్న అదే ఫిల్మ్ డైరెక్టర్ కేసు ఉంది కదా నా ఫ్రెండ్ అన్న నా దోస్త్ అయ్యో వాడు అస్సలు అలాంటి వాడు కాదన్న ఎవరో ఇరికిచ్చారు వాడిని ఓకే అన్న ఎవరన్నా మంచి లాయర్ ఉంటే ప్లీజ్ చెప్పండి అన్న ఓకే ఓకే బాయ్

కాస్త చిరాగ్గా ఉన్నా కలిసి చాలా రోజులైంది నేను కూడా నిన్ను చాలా సార్లు కలుద్దాం అనుకున్నాను బట్ కుదరలేదు ఏదైనా కేసు పడితే తప్ప మన రిలేటివ్స్ ఎవరు నన్ను కలవరని నాకు తెలుసు పనేంటి ఏంటి చెప్పాను కదా వాసు అని నా ఫ్రెండ్ ఫిల్మ్ డైరెక్టర్ చూశాను ప్రెస్ మీట్లో అరెస్ట్ చేశారండగా పాపం మీ ఫ్రెండ్ ఏనా సో సాడ్ అవునండి మీరే ఎలాగైనా మాకు హెల్ప్ చేయాలి మీరేం చేస్తుంటారు నా నాకు కాఫీ షాప్ ఉంది మీ క్యాఫేకి వచ్చే వాళ్ళందరికీ కాఫీ ఫ్రీగా ఇచ్చి హెల్ప్ చేస్తారా లేక బిల్ ఇస్తారా లేదండి బిల్ ఇస్తారా అర్థమైంది ఆ కోర్స్ మీ బిల్ ఎంతో చెప్పండి ఆ పే చెప్తాను ముందు నేను ఒకసారి ఎక్యూస్ని కలవాలి స్టేజ్లో ఉన్నాడు రండి ఏల్లు ప్లీజ్ నువ్వు చెప్పింది నిజం ఏమైనా ఎక్కువ సార్లు కలవాలా హాయ్ వాసు ఐమ్ పద్మావతి యువర్ లాయర్ వాట్సాప్ ని నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు ఇండియాలోకి అతిపెద్ద పబ్లిషింగ్ కంపెనీ అయిన ఎస్ఆర్ పబ్లిషర్స్ నీ మీద కాపీరైట్ రైట్ కేస్ పెట్టారు నా నువ్వు తీసిన సినిమా రాసిన స్క్రిప్ట్స్ అన్ని ఆ సంస్థ తెలుగు బెంగాలీ బుక్స్ నుంచి కాపీ చేసావని వాట్ నేను ఈ కేస్ మొత్తం స్టడీ చేశాను ఐ విల్ కమ్ టు ద పాయింట్ జనరలీ కోర్టులో మనం చేసిన తప్పు ఒప్పేసుకుని కోర్టు టైం సేవ్ చేస్తే శిక్ష తగ్గించే అవకాశం ఉంది ఇదే మీ మర్డర్ రేపో కాదు కాబట్టి సింపుల్గా ఒక సిక్స్ మంత్స్ జైల్ మన టైం బాగుంటే జస్ట్ ఫైన్తో కూడా బయటపడొచ్చు తప్పు ఒప్పేసుకోవాలా నేను తప్పు చేశాను నీకు ఎవరు చెప్పారు నేను ఎవరి క్షమాపణ అడిగే ఛాన్సే లేదు నేను బుక్స్ కాపీ అవి నా సొంత కథలు రెండేళ్ల క్రితం తెలుగు రైటర్స్ అసోసియేషన్ లో రిజిస్టర్ కూడా చేశారు ఆ నా దగ్గర ఇవి ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పబ్లిష్ అయిన బుక్స్ ఎగ్జాక్ట్ సేమ్ టు సేమ్ రాసవ్ అరే కాపీ కొట్టేటప్పుడు కనీసం క్యారెక్టర్స్ పేర్లు మార్చాలన్న కామన్ సెన్స్ కూడా లేదంట నీకు ఫిఫ్త్ క్లాస్ పిల్లోడు చదివినా చెప్తాడు నువ్వు కాపీ కొట్టావని చూడు ఇంకోసారి కాపీ కొట్టాను కాపీ కుట్టాను అంటే మర్యాద కొండదు ఈ పుస్తకాలు నేను ఎప్పుడు చదవలేదు నాకు తెలియదు అసలు నాకు బెంగాలీ రాదు డాక్టర్స్ దగ్గర లాయర్స్ దగ్గర అబద్ధం చెప్పకూడదు నిజం ఒప్పుకుంటే నీకే మంచిది అసలు నువ్వు నాలు పన్నెంట్లయర్వాస్కో ఒప్పుకో నేను దానిలో చూద్దాం ప్రశ్న

నా వల్ల కాదే తనతో వేరే లాయర్ ని చూసుకోండి ఇంత మొండిగా ఉంటే ఏం చేయలేదు ఇట్స్ అ సింపుల్ ఓపెన్ అండ్ షార్ట్ కేస్ తను కోఆపరేట్ చేయకపోతే నేను చేయగలిగింది ఏం లేదు ప్లీజే హిస్ రియలీ ఇంపార్టెంట్ మీ ఏమవుతాడే నీకు బాయ్ ఫ్రెండా ఇట్స్ అ లాంగ్ స్టోరీ సర్లే నాకెందుకు నీకోసం కోసం తనకు మాక్సిమం బేలిప్పించగలను కానీ ఈ కేసు మాత్రం టేకప్ చేయలేను ఎందుకంటే అపోనెంట్ లాయర్ ఎవరో తెలుసా కృష్ణమూర్తి కోర్ట్ రూమ్ని టెన్నిస్ కోర్టులో ఆడుకుంటాడు అతని మీద ఈ కేసు వాదించగలవడం ఇంపాసిబుల్ నా ఆఫీస్లో ఆయన ఫోటో కూడా ఉంటుంది తెలుసా ఎందుకండి హీస్ మై ఇన్స్పిరేషన్ ఎప్పటికైనా అంత పెద్ద లాయర్ అవ్వడమే నా అంబిషన్ మ్యామ్ అంత పెద్ద లాయర్ అవ్వాలంటే అలాంటి ఒక లాయర్ నోడిస్తేనే కదా అవుతారు Any case law chance on please, mm -hmm. Copyright case OS number 234 of 2021, complainant SR Publishers accused on Vasudev Ganta. Yes, proceed. <clears throat> Your honor, my client SR Publishers, A local leading publishing house. Yabai Samusralga. దేశ సాహిత్య సంపదకు ఎంతో ఎంతో కాంట్రిబ్యూట్ చేశాడు కమింగ్ టు ద పాయింట్ ద ఇష్యూ హియర్ ఇస్ వాసుదేవ్ అనబడే ఇతను నా క్లయింట్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అయిన అస్తిత్వ విచ్ ఇస్ ద బెస్ట్ సోల్ నావల్ దాన్ని కాపీ కొట్టి స్క్రిప్ట్ గా మార్చి ఒక సినిమా తీశాడు నాట్ హాల్ యువర్ ఇంకో రెండు పుస్తకాలను కూడా కాపీ కొట్టి అలాగే స్క్రిప్ట్ గా మార్చి బాలీవుడ్ లో ఒక ప్రొడక్షన్ హౌస్ కూడా అమ్మేశాడు మిస్టర్ వాసుదేవ్ ఈ కథలు రాసింది మరెవరో కాదు తన రచనలతో ఈ దేశాన్ని ప్రభుత్వాన్ని కదిలించిన బెంగాల్ తెలుగు లెజెండరీ రైటర్ శ్యామ్ సింగ ఒరిజినల్ తాలూకు కాపీస్ మరియు వాసు కాపీ కొట్టిన స్క్రిప్ట్ నేను కోర్టుకి సబ్మిట్ చేస్తున్నా ప్లీజ్ జైలు శిక్ష మరియు పది కోట్లు జరిమను అలాగే తన కాపీ కొట్టి తీసిన సినిమా రెవెన్యూ నుంచి కోర్టు వారిని కోరు That'll be all for now, Your Honour. Thank you so much. Defence, what do you say to this? At least admit it now. Impossible. Your Honour, this is a false accusation. My client doesn't accept the accusation. We plead not guilty. My client is innocent until proven guilty. రెండు కాపీస్ ని కోర్టు వెరిఫై చేయడం జరిగింది నైన్టీ ఎయిట్ పర్సెంట్ సేమ్ గా ఉంది కాపీ కొట్టకుండా ఎగ్జాక్ట్ గా ఎలా రాస్తాడు ఐ డోంట్ బిలీవ్ ఇట్స్ ఇన్సిడెన్స్ తను తప్పు చేసేడు అనడానికి కోర్టుకి ప్రైమ్ ఆఫీస్ ఎవిడెన్స్ సరిపోతుంది దెన్ హౌ డూ యు డిఫెండ్ అండ్ ప్రూవ్ యూర్ ఇన్నోసెన్స్ సార్ అవి సేమ్ ఎందుకు నాకు తెలియదు నాకు తెలిసింది ఒకటే నేనే పుస్తకాలు జరిగిన కథలు రాసుకోలేదు నా కథలు నా సొంతం నేను అబద్ధం చెప్పట్లేదు కానీ లైట్ డిటెక్షన్ టెస్ట్ నేను రెడీ వాట్ నో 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 ఇదేం సినిమా కాదు నువ్వు అడగానే లైట్ డిటెక్షన్ టెస్ట్ చేయించుకోవడానికి యువర్ ఆనర్ ఓని ఆ పనే చేద్దాం అందరికి టైం సేవ్ అవుతుంది లెట్స్ గో అహెడ్ టు ది లైట్ డిటెక్షన్ టెస్ట్ డిఫెన్స్ దట్ ఇస్ ది రిక్వెస్ట్ ఫ్రమ్ ది డిఫెన్స్ ఓకే సెక్షన్ 45 సెలెక్షన్ ఆఫ్ ఎవిడెన్స్ కింద ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వారిని మిస్టర్ వాసుదేవ్ మీద లైట్ డిటెక్షన్ టెస్ట్ చేయడానికి అనుమతిస్తుంది మిస్టర్ వాసుదేవ్ అబద్ధం చెప్పటం లేదని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వారు రిపోర్ట్ ఇచ్చారు లైట్ డిటెక్షన్ టెస్ట్ ని కొరాబరేటివ్ ఎవిడెన్స్ గా తప్ప కంప్లీట్ ఎవిడెన్స్ గా తీసుకోలేదు ఐఎమ్ ష్యూర్ ద డిఫెన్స్ ఇస్ వెల్ అవేర్ అబౌట్ దిస్ లైట్ డిటెక్షన్ టెస్ట్ ని చీట్ చేయగల టెక్నిక్స్ కూడా లేకపోలేదు ముద్దాయి సరైన సాక్షాధారాలతో తన నిర్దోషనని ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది ఇంకా అప్పటి వరకు మిస్టర్ వాసుదేవ్ మీద ఉన్న చార్జెస్ అలానే ఉంటాయి దట్స్ ఆల్ యూర్ యువర్ ఆనర్ అది నిరూపించుకోవడానికి మాకు ఇంకాస్త టైం కావాలి టు లుక్ డీప్ ఇన్ టు ది ఇష్యూ అండ్ గ్యాదర్ మై ఎవిడెన్స్ ఐ ఆల్సో రిక్వెస్ట్ ఫర్ అన్ అన్కండిషనల్ బెయిల్ ఫర్ మై క్లయింట్ యువర్ ఆనర్ ఐ ఆబ్జెక్ట్ టు ది అన్కండిషనల్ బెయిల్ ఓవర్ మిస్టర్ వాసుదేవ్ కి ఈ కోర్ట్ అన్కండిషనల్ బెయిల్ ఇవ్వడం జరిగింది అలాగే ఫర్దర్ ఎవిడెన్స్ సబ్మిట్ చేయడానికి డిఫెన్స్ వర్కి మూడు రోజుల గడువు ఇవ్వడం అయింది టిల్ దెన్ ది కోర్ట్ ఇస్ అడ్జర్న్డ్